ఐసో గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ డిగ్రీ అండ్ జూనియర్ కాలేజెస్ కార్నాక క్యాంపస్లో మెగా జాబ్ మేళా డ్రైవ్ను లాంచ్ చేశాము ఇందులో భాగంగా డిగ్రీ ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్కు జాబ్ మేళాలో ఎనిమిది కంపెనీస్ వాళ్ళు దే ఆర్ ప్లేస్మెంట్స్ కోసము దే ఆర్ కండక్టింగ్ ఇంటర్వ్యూస్ ఇట్స్ గోయింగ్ ఆన్ ప్రాసెస్ ఈస్ గోయింగ్ నౌ रंजीत साफ्टवेर टेक्नजी अने कंसलटंट द्वारा वी इन्वेटेड आल कंपनी कंपेन पेरू अपो फार्मी आमीज काल फर्जा एडको एसएसईफ रेडियरसीटर्समसी मरी శివా ఖాన్ దిజర్ ఆల్ ది కంపెనీస్ ప్లేస్మెంట్ డ్రైవ్ పార్టిసిపేట్ చేస్తున్నారు ముఖ్యంగా విద్యార్థులకు చదువు చెప్పడం ఒకటే కాకుండా వాళ్ళకు విద్యార్హతలు సర్టిఫికేషన్స్ ఇవ్వడమే కాకుండా వాళ్ళకు సొసైటీలో మంచి ప్లేస్మెంట్స్ ఇచ్చే బాధ్యతను కూడా మా ఇన్స్టిట్యూషన్ టేకప్ చేసింది ఈ రకంగా పేరెంట్స్కు ఉన్న బర్డను బాధ్యతను కూడా విద్యా సంస్థలే నిర్వహిస్తున్నాయి సో వి విష్ ఆ సక్సెస్ ఫర్ అవర్ స్టూడెంట్స్ యూస్ చేసుకోవాలా గుడ్ మార్నింగ్ ఐఎమ్ డాక్టర్ వినోద ఐమ్ ద డైరెక్టర్ ఆఫ్ ద కాలేజెస్ ఐఎస్ఓ డిగ్రీ కాలేజ్ తార్నాక సెకండ్ వ్యాడ్ తెలంగాణ అండ్ టుడే వి హ్యావ్ లైక్ మెగా జాబ్ డ్రైవ్ And uh, all the students of uh, BCA and BBA, they are uh, uh, like in the drive, and uh, we got uh, very good companies uh, for this job uh, drive. And uh, those are uh, few examples are uh, from um, Oppo, Apollo Pharmacy, and Team Liz, and Call for Jobs, and Adeco India, SSI, ZFM, and Radiant. RC, Writer Information, SMC, and Shiva Khan. And uh, the students are already trained for these job mela and uh, for the spoken English and uh, personality development and with the uh, advanced technologies in computer science. And uh, they are going to get uh, like a minimum package of 3 to 4 lakhs per annum as a starting uh, job uh, like salaries. And definitely, they promise to hike the salaries in future depending on the capabilities of the students. And we, as uh, the management side, uh, like we are taking almost the responsibility of parents because uh, here, not only education, we are trying to uh, provide them jobs and also to have uh, like uh, moral values and uh, also to be uh, good citizens. లర్న్ ద అడ్వాన్స్ టెక్నాలజీస్ విచ్ ఆర్ యూస్ఫుల్ ఫర్ ద పోస్ట్ గ్రాడ్యుయేషన్ లెవెల్ ఆర్ ఫర్ ద హయ్యర్ స్టడీస్ ఇథ్ ఇన్ ద కంట్రీ అండ్ ఆల్సో ఫర్ ద ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ వీఆర్ ట్రైయింగ్ అవర్ లెవల్ బెస్ట్ అండ్ వీఆర్ లైక్ కాన్ఫిడెంట్ దట్ దే విల్ బి వెరీ గుడ్ సిటిజన్స్ థ్యాంక్ యూ ఒక నిమిషం చూడండి కలర్ అందరికీ నమస్కారం నా పేరు డాక్టర్ ఉమా కోపల్లి నేను ప్రిన్సిపల్ ఐఎస్ఓ డిగ్రీ కాలేజెస్ ఈరోజు ముఖ్యంగా నేను మాట్లాడాలనుకున్నది ఏంటంటే ఇవాళ రాబోయే యువతరానికి ప్లేస్మెంట్స్ అనేది ఒక జాబ్ అనేది చాలా ముఖ్యం కాబట్టి మన ఐఎస్ఓ డిగ్రీ కాలేజీలో స్టూడెంట్స్ థర్డ్ ఇయర్కి రాగానే వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించటము కంపెనీస్ని ప్లేస్మెంట్స్కి తీసుకురావటము ఆ కంపెనీస్లో వాళ్ళు సెలెక్ట్ అయ్యేటట్టు చూడటము ఇలా ట్రైనింగ్ ప్రోగ్రాం అనేది జరుగుతూ ఉంటుంది అయితే ఈసారి మా దగ్గర ఉన్నది కోర్సెస్ బీకామ్ కంప్యూటర్ అప్లికేషన్ బీకామ్ జనరల్ బీబీఏ బీసీఏ వీళ్ళందరికీ కూడాను మేము థర్డ్ ఇయర్కి రాగానే ప్లేస్మెంట్ ట్రైనింగ్ ప్రోగ్రాం అనేది స్టార్ట్ చేశాము వాళ్ళు థర్డ్ ఇయర్ సెకండ్ సెమిస్టర్ అంటే సిక్స్త్ సెమిస్టర్లోకి రాగానే వాళ్ళకి జాబ్స్ అనేది ప్లేస్మెంట్స్ అనేది స్టార్ట్ చేశాము ఈరోజు ఈ సిక్స్త్ సెమిస్టర్ వాళ్ళకి ఫస్ట్ డే మేము ఎయిట్ కంపెనీస్ని జాబ్ డ్రైవ్కి తీసుకొని వచ్చాము ఈ మెగా జాబ్ డ్రైవ్ అనేది దిస్ ఇస్ ద ఫస్ట్ టైమ్ ఈ ఐఎస్ఓ డిగ్రీ కాలేజ్లో నిర్వహించడం అనేది ఇక్కడ కంపెనీస్ కూడా మనకి ఆపో అనేది దట్ ఈస్ అన్ మొబైల్ ప్లేస్మెంట్స్ తర్వాత అడికో అనేది ఎస్ఎంసి సొల్యూషన్స్ అనేవి తర్వాత కాల్ ఫర్ జాబ్స్ రేడియంట్ స్టార్ బగ్స్ అండ్ ఇలాంటివి ఒక ఎనిమిది కంపెనీలు మనకి మెగా డ్రైవ్కి ఈరోజు వచ్చి అందులో ఆల్మోస్ట్ ఆల్ మాకు అరవై మంది స్టూడెంట్స్ అపేర్ అయితే అరవై మందిలో కాను నలభై ఐదు నుంచి నలభై ఏడు మంది దే గాట్ సెలెక్టెడ్ ఫర్ దిస్ ప్లేస్మెంట్స్ అండ్ ఈరోజు ఇది చాలా అద్భుతంగా జరిగింది ఇలా జరగటానికి ముఖ్య కారణం ఏంటంటే స్టూడెంట్స్ మాకు బాగా బాగా సహకరించటము దానికి తగ్గట్టుగా మా స్టాఫ్ అందరూ దీన్ని ఒక పెద్ద సక్సెస్ చేయాలని చెప్పి వాళ్ళు కృషి చేసి చేయటము జరిగింది